Hey guys, welcome back to Mr Gearhead in Telugu. ఫైనల్గా మన ఇండియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న TATA Harrier EV అయితే లాంచ్ అయిపోయింది. అసలు మామూలుగా లేదు. జస్ట్ ఈ కారు ముందు నుంచుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. అండ్ మీకు అందరికి తెలుసు నేను టాటాకి ఎంత పెద్ద ఫ్యాన్ అని. అసలు టాటా వాళ్ళు ఎంతగా దీనిని అడ్వర్టైజ్మెంట్ చేశారంటే కొండలెక్కించడం దగ్గర నుంచి మిలిటరీ ట్రక్స్ని టో చేయటం, డ్రిఫ్ట్ చేయటం అండ్ ఫైనల్గా ఇలా మన ముందు షోరూంలో ఉండటం వరకు చాలా పెద్ద జర్నీ అని చెప్పుకోవచ్చు. ఇంకా దీంట్లో కలర్ ఆప్షన్స్ వచ్చేసరికి Nainital Octane, Empowered Oxide, Pristine White and ఇక్కడ మన ముందు ఉన్నది ప్యూర్ గ్రే. ఏదో ఎలక్ట్రికల్ వెహికల్ 5 to 6 వేరియంట్స్లో launch చేస్తున్నారని మనం అనుకుంటాం, బట్ కానే కాదు. దీంట్లో అక్షరాల 16 వేరియంట్స్లో లాంచ్ చేస్తున్నారు. Adventure, Adventure S, Fearless Plus, Empowered, Empowered QWD and వీటిల్లో కూడా 65 watt, 75 watt, front wheel drive, rear wheel drive and all wheel drive అని 16 వేరియంట్స్లో లాంచ్ చేస్తున్నారు. ఇక్కడ మన కళ్ళ ముందు ఉన్నది 4 wheel drive variant, 2 electric మోటార్స్తో వస్తుంది. ఇంకా ఎక్స్ షోరూమ్ ప్రైస్ గురించి మాట్లాడుకుంటే బేస్ వేరియంట్ 21,49,000 నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ టాప్ ఎండ్ వచ్చేసరికి ఎక్స్ షోరూమ్ 25,48,000 దగ్గర ఎండ్ అవుతుంది. అండ్ గాయ్స్, ఈ ఒక్క వేరియంటే కాదు, టాటా వాళ్ళు లాంచ్ చేసిన ప్రతి ఒక్క వేరియంట్ ఫ్రమ్ బేస్ వేరియంట్ నుంచి టాప్ వేరియంట్ వరకు ఫ్యూచర్లో ఆల్ వేరియంట్ రివ్యూస్ అయితే మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అండ్ మీరు ఈ vehicle test drive or book చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా మన కర్మన్ ఘాట్లో ఉన్న సెలెక్ట్ టాటా మోటార్స్కి వచ్చేయండి. అండ్ క్వరీస్ కోసం కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ గైస్, ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hey guys, this is the keys for Tata Harrier EV. మొత్తం 3 ఇస్తున్నారు. ఒకటి ఈ circle key fob with multiple ఫంక్షనాలిటీస్తో వస్తుంది. మనం దీనిని యూజ్ చేస్తూ కార్ని ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మూవ్ చేసుకోవచ్చు. ఇంకా స్మార్ట్ కార్డ్, ఈ కార్డ్ని మనం టెస్లాస్లో చూసాము. జస్ట్ డ్రైవర్ సైడ్ డోర్కి ట్యాప్ చేస్తే లాక్ అండ్ అన్లాక్ అవుతుంది. మనం వితౌట్ కీ కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. And normal spare keys 2 ఇస్తున్నారు. ఇంకా ఫ్రంట్ మనం చూసుకుంటే కనెక్టెడ్ డిఆర్ఎల్స్ ఆఫర్ చేస్తున్నారు. దీంట్లో మీకు సైడ్ ఇండికేటర్స్ కూడా వర్క్ అవుతాయి. అండ్ ఫ్రంట్ ఇక్కడ గ్రిల్ ఏముండదు, ఇది ఈవీ కాబట్టి. టాటా లోగో ఈవీస్లో ఈ లోగోనే ఇస్తున్నారు. ఫ్రంట్ పార్కింగ్ కెమెరా చూసుకోవచ్చు. ఇక్కడ వెంటిలేషన్కి చిన్న స్పేస్ అయితే ఇచ్చారు. Number plate mount and front parking sensors. ఇంకా లోవర్ గ్రిల్లో మీకు యాడాస్తో వస్తుంది కాబట్టి యాడాస్ రాడార్ ఇక్కడ ప్లేస్ చేశారు. ఇంకా ఫ్రంట్ హెడ్ ల్యాంప్స్ విషయానికి వస్తే ఎల్ఈడి ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్తో వస్తుంది. కింద మనం చూసుకుంటే కార్నరింగ్ ఫాగ్ ల్యాంప్స్ ఇస్తున్నారు. అండ్ ఆల్సో ఏరోడైనమిక్ కోసం వర్కింగ్ ఎయిర్ వెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంక ఇదన్నమాట ఫ్రంట్ లుక్స్ అయితే. ఇంకా టైర్స్ విషయానికి వస్తే 245/55 19 ఇంచ్ అలాయ్ వీల్స్తో వస్తుంది. ఇది ఏరోడైనమిక్ కవర్స్తో వస్తున్నారు. స్టైలిష్ డిజైన్ అని చెప్పుకోవచ్చు. అండ్ సైడ్ డోర్ ప్యానల్స్కి ఈవీ బ్యాడ్జింగ్ చూసుకోవచ్చు. అండ్ అలాగే సైడ్ స్టెప్పర్.
ఈ ORVMs electrical adjustable and foldable ORVMs. దీంట్లో మనకి ఎల్ఈడి టర్న్ ఇండికేటర్స్ కూడా ఇస్తున్నారు. సైడ్ కెమెరా బాటంలో ప్లేస్ చేశారు. ఇంకా వర్కింగ్ రూఫ్ రైల్స్ చూసుకోవచ్చు. అండ్ అలాగే పానరోమిక్ సన్ రూఫ్ అనమాట. ఫ్రంట్ డోర్ హ్యాండిల్స్ చూసుకుంటే driver side and co driver side మనకి కీలెస్ ఎంట్రీ ఆఫర్ చేస్తున్నారు. బ్యాక్ డోర్స్కి మాత్రం కీలెస్ ఎంట్రీ రావట్లేదు. ఇంక ఇక్కడ చూసుకుంటే 4 wheel drive badging dual మోటార్స్తో వస్తుంది. ఫ్రంట్ టూ వీల్స్కి ఒకటి అండ్ రేర్ వీల్స్కి ఇంకొకటి. And back connecting tail lamps చూసుకోవచ్చు, చాలా బ్రైట్గా కనిపిస్తున్నాయి. సేమ్ హ్యారియర్లో ఏమి ఇచ్చారు ఇక్కడ కూడా అదే ఇస్తున్నారు. సైడ్ ఇండికేటర్స్ కూడా దీంట్లోనే ప్లేస్ చేశారు. ఇంకా కింద పార్కింగ్ లైట్స్ అండ్ రిఫ్లెక్టర్స్ చూసుకోవచ్చు. దీని కిందనే ఏరోడైనమిక్ వెంట్స్ చూసుకోవచ్చు. ఇంకా రూఫ్ మీద చూసుకుంటే shark fin antenna, 360 degree camera చూసుకోవచ్చు దీంట్లో. And rear spoiler piano black ఫినిష్తో వస్తుంది. హై స్టాప్ ల్యాంప్ కూడా దీంట్లోనే ఇస్తున్నారు. And select badging, vocal for local, ఇది ఓన్లీ టాటా కార్స్లోనే చూస్తాం. డిఫాగర్ చూసుకోవచ్చు. అండ్ ఆల్సో వీటిని కూడా ఈచ్ అండ్ ఎవ్రీ టాటా కార్స్లో చూస్తాం. Rear wiper, Tata logo and reverse parking camera. And దాని కిందనే నెంబర్ ప్లేట్ లైట్స్. ఇక్కడ చూసుకుంటే బూట్ ఓపెన్ బటన్ ఇచ్చారు. Harrier EV badging చూసుకోవచ్చు అండ్ రియర్ పార్కింగ్ సెన్సార్స్. ఇంక ఇదనమాట బ్యాక్ సైడ్ వ్యూ అయితే. సరే, ఇంక బూట్ అయితే ఓపెన్ చేద్దాం. ఈ సర్కిల్ ఫోప్ కీలో బటన్ డబుల్ ప్రెస్ చేస్తే టైల్ అనేది ఓపెన్ అవుతుంది. అండ్ క్లోజ్ కూడా దీని నుంచే చేసుకోవచ్చు వితౌట్ ఎనీ హ్యూమన్ హెల్ప్ అనమాట. చూసుకోవచ్చు, వైడ్ అయితే ఓపెన్ అయ్యింది. ఇంక లోపల చూసుకుంటే సేమ్ హ్యారియర్ అండ్ స్టెల్త్ ఎడిషన్లో ఎలా ఇచ్చారో సేమ్ అదే ఇస్తున్నారు. One touch close button and అలాగే పార్సిల్ ట్రే చూసుకోవచ్చు. లోపల ఈ కార్కి సంబంధించిన చార్జెస్ ఉన్నాయి. ఇంకా బూట్ లైట్, పక్కనే పార్సిల్ హుక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ హ్యారియర్ ఈవీలో 502 litres of boot స్పేస్తో వస్తుంది. దీంట్లో రేర్ సీట్స్ని స్ప్లిట్ చేసుకొని బిగ్ అమౌంట్ ఆఫ్ రూమ్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీని కింద స్పేర్ వీల్ని చూసుకోవచ్చు. హ్యారియర్ అండ్ స్టెల్త్ ఎడిషన్లో అండర్ బాడీలో ఇచ్చేవాళ్ళు. ఇది ఈవీ కాబట్టి అండర్ బాడీ బ్యాటరీ ప్యాక్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే దీన్ని ప్లేస్ చేశారు. ఇంక ఇదనమాట. సరే, ఇంకా వితౌట్ ఎనీ ఎఫర్ట్స్తో బూట్ని క్లోజ్ చేద్దాం. అండ్ పక్కన చూసుకుంటే వెహికల్ ఛార్జింగ్ ఎక్కడి నుంచి పెట్టుకోవచ్చు. నాకు ఏదైతే పర్సనల్గా నచ్చింది, అన్ని ఈవీ కార్స్లో ఇది ఫ్రంట్ లోగో పక్కన లేదా లోగోలోనే ఛార్జింగ్ పోర్ట్ అనేది ఇస్తున్నారు. బట్ అలా ఇవ్వటం వల్ల కార్కున్న లుక్స్ని డ్యామేజ్ అయితే చేస్తున్నారు. So I'm happy with this అని చెప్పుకోవచ్చు. రేర్లో కూర్చొని కంఫర్ట్ అండ్ ఫీచర్స్ని చెక్ చేద్దాం. డోర్ హెవీ అయితే ఉంది, వైడ్గా ఓపెన్ అవుతుంది. కార్బన్ ఐర్ లెదర్ ట్రీట్మెంట్తో అయితే ఆఫర్ చేస్తున్నారు. వైట్ ఫినిష్తో వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. డార్క్ క్రోమ్ డోర్ హ్యాండిల్స్ చూసుకోవచ్చు. అండ్ అలాగే ఈ గ్రాబ్ హ్యాండిల్కి లెదర్ ట్రీట్మెంట్తో వస్తుంది. ఇంకా కింద కూడా డ్యూయల్ స్టోరేజ్ స్పేస్ ఆఫర్ చేస్తున్నారు. అండ్ పక్కన JBL speakers. రేర్లో మనకి సన్షేడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, సేమ్ హ్యారియర్లో లాగానే. ఇంకా పక్కన ట్వీటర్స్ని ప్లేస్ చేశారు. సో అదనమాట. ఇంకా లోపల కూర్చొని కంఫర్ట్ని చెక్ చేద్దాం.
మ్యాగజైన్ హోల్డర్ని చూసుకోవచ్చు. Leg room and knee room కూడా బాగానే ఉంది. అండర్ థై సపోర్ట్ కూడా పర్లేదని చెప్పొచ్చు. నా హైట్ వచ్చేసరికి 6 ఫీట్, సో నాకు కంఫర్ట్గానే ఉంది. సీట్స్ కూడా ప్రీమియం ఉన్నాయి. ఇంకా adjustable head rest two sides offer చేస్తున్నారు, మిడిల్లో ఇవ్వట్లేదు. అండ్ మిడిల్లో మనకి arm rest with twin cup holders అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఎల్ఈడి రీడింగ్ ల్యాంప్, పక్కన గ్రాబ్ హ్యాండిల్ విత్ హుక్స్తో వస్తుంది. అండ్ పానరోమిక్ సన్ రూఫ్, ఇది మెయిన్ థింగ్ అని చెప్పుకోవచ్చు. ఈ సైడ్ కూడా same air bags and grab handle చూసుకోవచ్చు. And height adjustable seat belts, మిడిల్లో మొబైల్ పెట్టుకోవడానికి అండ్ దాని కిందనే 65 watt and type C charging port కూడా ఇస్తున్నారు. అండ్ మిడిల్లో హంప్ అయితే లేదు, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇది ఎలక్ట్రిక్ వెహికల్ కాబట్టి. అండర్ the body బ్యాటరీతో వస్తుంది కాబట్టి ఫ్లాట్ అయితే ఉంటుంది బాటమ్. ఇంక ఇదనమాట ఫ్రంట్ డాష్ బోర్డ్ డిజైన్ అయితే ప్రీమియం అండ్ అట్రాక్టివ్గా ఉంది. ఇక్కడ బీ పిల్లర్కి రేర్ ఎలిమెంట్స్ని చూసుకోవచ్చు. ఆల్ రైట్, ఇంకా డ్రైవర్ సైడ్కి వెళ్ళిపోదాం భయ్యా. చెప్పాను కదా స్మార్ట్ కార్డ్తో లాక్ అండ్ అన్లాక్ చేసుకోవచ్చు అని. అండ్ అలాగే driver and co driver side keyless ఎంట్రీని offer చేస్తున్నారు. డోర్స్ అయితే హెవీగా ఉన్నాయి, నేను పర్సనల్గా ఫీల్ అయింది because of build quality అని చెప్పుకోవచ్చు. ఇంకా డోర్ స్పెసిఫికేషన్ చూసుకుంటే ఆల్ 4 డోర్స్కి వార్నింగ్ ల్యాంప్స్ ఇస్తున్నారు. And carbon noir leather treatment అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా పవర్ విండో స్విచెస్ ఉన్నాయి. డార్క్ క్రోమ్ ఫినిష్తో వస్తుంది డోర్ హ్యాండిల్స్. అండ్ పక్కనే గ్రే ట్రీట్మెంట్తో గ్రాబ్ హ్యాండిల్స్ ఇస్తున్నారు. కింద చూసుకుంటే big amount of door pockets, bottle and umbrella holders provide చేస్తున్నారు. JBL speakers చూసుకోవచ్చు. ఇంకా పైన ORVMs controls ఉన్నాయి. ఆటో ఫుల్ ఫంక్షన్స్తో వస్తుంది. ఇంకా సీట్స్ విషయానికి వస్తే దీంట్లో మనకి 6 వే పవర్ అడ్జస్టబుల్తో వస్తుంది. అండ్ ఆల్సో దీంట్లో 3 మెమరీ ఫంక్షన్స్తో వస్తుంది. సో 3 మెంబర్స్ వరకు వాళ్ళకి నచ్చినట్టుగా సీట్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఎంటర్ అవుతారో ఈ 1 2 3 బటన్స్లో మీరు మెమరీ పెట్టుకున్న బటన్ని గనక ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మీరు ఇంతకు ముందు సెట్ చేసుకున్న యాంగిల్లోకి సీట్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఆల్సో వెంటిలేటెడ్ సీట్స్తో వస్తుంది. 3 స్టేజ్ వెంటిలేషన్ ఫంక్షన్స్తో వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా ఏబీ పెడల్స్ చూసుకోవచ్చు. బానెట్ ఓపెన్ లివర్, ఇంకా మంచి లెదర్ ట్రీట్మెంట్తో వస్తుంది. Ambient lighting and piano black ఫినిష్తో offer చేస్తున్నారు. డాష్బోర్డ్ మీద ఈ ట్రీట్మెంట్ డిఫరెంట్ అండ్ అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇంకా పక్కనే స్టార్ట్ స్టాప్ బటన్. ఇంకా లోపల కూర్చొని ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యూచర్ని అయితే చెక్ చేద్దాం. ఏసీ వెంట్స్ చూసుకోవచ్చు, స్లిక్ డిజైన్తో వస్తున్నాయి. అండ్ డాష్బోర్డ్ మీద ఈ ప్యాటర్న్ చాలా బాగుంది, వైట్ కార్బన్ ఫైబర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా అలాగే అంబియంట్ లైటింగ్ ఎక్కడే కాదు బ్యాక్ రోలో కూడా ఇస్తున్నారు. సన్ రూఫ్ దగ్గర గ్లవ్ బాక్స్ చూసుకుంటే big amount of storage space offer చేస్తున్నారు. విత్ లైట్ అండ్ కూలింగ్ సిస్టమ్తో వస్తుంది.
ఫ్రంట్ డాష్ బోర్డ్ చూసుకోవచ్చు. మిడిల్లో స్పీకర్స్ ఇస్తున్నారు. అండ్ బోత్ ఏ పిల్లర్స్కి కూడా చూసుకోవచ్చు. ఇంకా మిడిల్లో అండ్ టచ్ స్క్రీన్ గురించి మాట్లాడుకుంటే 14.3 ఇంచ్ టచ్ స్క్రీన్తో వస్తుంది. హ్యారియర్లో మనకి 12.5 ఇంచ్తో వచ్చేది. Wireless Android Auto, Apple CarPlay. ఇక్కడ IRVM చూసుకుంటే మనకి షార్క్ ఫిన్ యాంటీనాలో 360 డిగ్రీ కెమెరాస్ అయితే ప్లేస్ చేశారు. దాని యొక్క వ్యూ ఎక్కడి నుంచి అయితే చూసుకోవచ్చు. Connected vehicle technology, Android 2.0 features అన్నీ చూసుకోవచ్చు. Amazon Alexa, climate control, mood lighting చూసుకుంటే మనం అంబియంట్ లైటింగ్ ఇక్కడ నుంచి కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు మీకు ఇష్టమైన కలర్స్లో, ఫ్రంట్ అండ్ రేర్లో కూడా. దీంట్లో మనకి 360 డిగ్రీ కెమెరాస్తో వస్తుంది కాబట్టి ఒకసారి సరౌండింగ్ వ్యూ అయితే చెక్ చేద్దాం. 2D, 3D, front and rear కెమెరాస్కి switch అవ్వచ్చు. కెమెరా క్వాలిటీ అయితే బాగుంది. టచ్ రెస్పాన్స్ కూడా పర్లేదని చెప్పుకోవచ్చు. ఇంకా వాయిస్ అసిస్ట్లోకి వెళ్ళి మనం వాయిస్ కమాండ్స్తో సన్ రూఫ్ కూడా ఓపెన్ చేయొచ్చు. JBL స్పీకర్స్తో వస్తుంది కాబట్టి JBL modes change చేసుకోవచ్చు. ఒకసారి సౌండ్ని టెస్ట్ చేద్దాం. అమ్మా. ఇంకా కింద చూసుకుంటే AC vents and ambient lighting and piano black ఫినిష్తో చూసుకోవచ్చు. Climate control, hazard lights, 360 degree camera touch controls and అలాగే Type C wireless charging offer చేస్తున్నారు. అండ్ మెయిన్ థింగ్, దీంట్లో మనకి 6 మల్టీ టెరైన్ మోడ్స్ ఆఫర్ చేస్తున్నారు. Normal, mud rust, rock gravel, sand, snow, grass and custom కూడా చేసుకోవచ్చు మోడ్స్ని. ప్రీమియం ఉంది నాబ్ కూడా. అండ్ గేర్ నాబ్ చూసుకోవచ్చు. అండ్ అలాగే పార్కింగ్ సంబంధించిన బటన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మొత్తం పియానో బ్లాక్ ఫినిష్తో ఇస్తున్నారు. మీరు ఎక్కడ చూసుకున్నా కానీ ప్రీమియం లుక్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి స్మార్ట్ కార్డ్. మన దగ్గర కీ లేకపోయినా కానీ దీంతో కార్ని లాక్ అండ్ అన్లాక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఆమ్రెస్ట్, దీని కింద కూడా చిన్న స్టోరేజ్ స్పేస్ ఆఫర్ చేస్తున్నారు. దీంట్లో కూడా 12 volts output and Type C కూడా ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఆమ్రెస్ట్ మూవ్ చేసుకోవచ్చు కంఫర్ట్కి తగ్గట్టుగా. ఇంకా మిడిల్లో చూసుకుంటే auto dimming IRVMs. Co driver side చూసుకుంటే మిర్రర్స్ అండ్ చిన్న LED lights కూడా ఇస్తున్నారు. ఎక్కడ చూసుకున్నా కానీ కాస్ట్ కటింగ్ అయితే లేదు. కస్టమర్ని సాటిస్ఫై చేసే విధంగానే ఇస్తున్నారు అన్ని. ఇంకా డ్రైవర్ సైడ్ చూసుకోవచ్చు. మిడిల్లో SOS and sun roof buttons ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. వాయిస్ కమాండ్తో కూడా ఓపెన్ చేసుకోవచ్చు దీనిని.
ఇంకా ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ గురించి చూసుకుంటే 12.5 inch fully digital instrument క్లస్టర్తో వస్తుంది. దీంట్లో మనకి డ్రైవింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డ్రైవింగ్ రేంజ్ కనిపిస్తుంది అండ్ రైట్ సైడ్ కార్ స్పీడ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. సెంటర్లో లాట్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ని బ్రౌజ్ చేసుకోవచ్చు స్టీరింగ్ కంట్రోల్స్ యూజ్ చేసి. ఇంకా స్టీరింగ్ వీల్ విషయానికి వస్తే లెదర్ ఫినిష్డ్ ఫోర్ స్పోక్స్ స్టీరింగ్తో వస్తుంది. టాటా లోగో ఓన్లీ కార్ ఆన్లో ఉన్నప్పుడే కనిపిస్తుంది. ఇంకా left side odometer controls, right side cruise and instrument cluster controls ఉన్నాయి. స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ కూడా టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ మాన్యువల్గా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇక్కడ చూసుకుంటే ప్యాడల్ షిఫ్టర్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. లెఫ్ట్ సైడ్ మనకి వైపర్కి సంబంధించిన కంట్రోల్స్ ఉన్నాయి and right side head lamp functions, high beam, low beam. ఇంక ఇదనమాట డ్రైవర్ సైడ్ ఫంక్షన్స్ గురించి. ఒకసారి ట్రంక్ ఓపెన్ చేసి చూద్దాం. Under the hood 67 litres of storage space offer చేస్తున్నారు. చూసుకోవచ్చు, ఇంజిన్ ఏమి ఉండదు కాబట్టి మొత్తం క్లోజ్ ఉంటుంది. ఇంక ఇదనమాట గైస్ హ్యారియర్ ఈవీకి సంబంధించిన రివ్యూ అయితే. చూసారు కదా మొత్తం ఫ్యూచరిస్టిక్ డిజైన్. అండ్ బయట వేరే ఈవీ కార్స్తో కంపేర్ చేస్తే ఈ ప్రైస్ సెగ్మెంట్లో లుక్స్ అండ్ పర్ఫార్మెన్స్ వైజ్ కళ్ళు మూసుకొని ఇది బెస్ట్ చాయిస్ అని నేనే కాదు, మీరు కూడా అంటారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా చెప్పా కదా, కర్మన్ ఘాట్లో ఉన్న సెలెక్ట్ టాటా మోటార్స్కి అయితే విజిట్ అవ్వండి అని. సో గైస్, మీరు ఈ హ్యారియర్ గురించి ఏమనుకుంటున్నారో పక్కా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి కార్స్ అండ్ బైక్స్ కంటెంట్ తెలుగులో డైలీ కావాలనుకుంటే మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching, guys. Please drive safe.